హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు వీడియో అయితే నేను పూజ రూమ్ని ఎలా క్లీన్ చేసుకుంటాను అనేది వీడియో ద్వారా నేను మీతో షేర్ చేసుకుంటాను. వీడియోనైతే ఎండింగ్ వరకు చూడండి. ఇక్కడ మార్నింగ్ మార్నింగ్ ఏంటంటే పిల్లల లంచ్ బాక్స్లో అయితే నేను రెడీ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత బ్రేక్ఫాస్ట్ అనేది వేస్తూ ఉన్నాను. ఇక్కడ నేను ఊతప్పం వేసుకుంటున్నానండి. ఈ ఊతప్పం చాలా ఈజీగా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. అలాగే ఇందులోకి నేను కాంబినేషన్గా కొబ్బరి చట్నీ పట్టానమాట. మెయిన్ ఊతప్పంకి ఈ పౌడర్ అంటే మన మసాలా పౌడరు మనకు కావాలి. ఈ మసాలా నేను ఇంట్లోనే చేసుకుంటాను. మీకు ఎవరికైనా కావాలి అంటే నేను మళ్ళీ చేస్తాను. ఆ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కావాలి అంటే నేను చేసి చూపిస్తాను. మన దోసపిండి ఉంటుంది కదండి, అదే దోసపిండి ఏంటంటే బాగా పులిసిందైతే బాగుంటుందన్నమాట. ఒక గెరిటెడ్ తీసుకొని అలా వేసేసుకోవాలి. అదే స్ప్రెడ్ అవుతుంది. స్ప్రెడ్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్ తురుము, అలాగే ఊతప్పం పౌడర్ పైన చల్లి నెయ్యి వేసుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు బాగా రోస్ట్ చేసుకోవాలి. కొంచెం మరీ మందంగా వేసుకోవద్దు, అలాగని దోశలాగా పలచగా వేసుకోవద్దు. మీడియంగా ఒక పెద్ద గెరిటెడ్ వేసుకుంటే అదే స్ప్రెడ్ అవుతుందన్నమాట. అలా బ్రేక్ఫాస్ట్ అయితే తినేసిన తర్వాత ఇక నేను వెజిల్స్ ఏంటంటే నైటే వేసి పెట్టుకున్నానండి. మార్నింగ్కి ఏంటంటే గిన్నెలు మనకి వంట చేసుకోవడానికి రెడీగా ఉంటాయి. అలాగే ఇలా పండ్లున్నప్పుడు ఏంటంటే మనకు ఈజీ అవుతుంది గిన్నెల పని. పూజా రూమ్ క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. దగ్గర దగ్గర నాకు చాలా టైం పడుతుందన్నమాట. ఎందుకంటే మా పూజా రూమ్లో ఎక్కువ దేవుడి ఫోటోలు ఉన్నాయన్నమాట. అందుకని టైం పడుతుంది అని చెప్పి నేను నైటే గిన్నెల పని కంప్లీట్ చేసుకున్నాను. కౌంటర్ టాప్ ఒకటి కడిగేయాలి కాబట్టి అది కూడా కడిగేసుకున్న తర్వాత ఇలా మీకు గిన్నెలు అనేది చూపిస్తూ ఉన్నాను. నాకు ఈ డిష్ వాషర్ వల్ల చాలా యూస్ఫుల్ అనే చెప్పొచ్చు. వెజిల్స్ ఉంటాయి కదా, అసలు ఎంత బాగా పోతాయంటే ఈ కప్పులో గ్రీన్ టీ తాగినా టీ తాగినా కొంచెం లైట్గా అడుగున గారగట్టినట్టు ఉంటుంది కదా, అవన్నీ పోతాయన్నమాట. ఎస్పెషల్లీ అసలు ఫిల్టర్ అనమాట, టీ ఫిల్టర్ కూడా భలే పోతుంది అసలు ఇందులో. ఇంకా కొంచెం వేడి నీళ్ళు తాగేసి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాను. రెడీ అయిన తర్వాత ఇంకా పూజ రూమ్ అనేది క్లీనింగ్ పెట్టుకున్నానండి. ఆల్మోస్ట్ నైన్ థర్టీ అయింది. లంచ్ టైం కల్లా నేను ఫినిష్ చేసుకుంటాను అనమాట పనంతా కూడా. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, ఎర్లీగా వెళ్ళిపోతారు కాబట్టి నైన్ వరకల్లా ఇంట్లో పనంతా కంప్లీట్ చేసుకున్నాను. ఇల్లు ఉడవడము, తడి బట్ట పెట్టడం, బట్టలు ఆరేయడము, ఇంకా ఏదైనా పనులు ఉన్నా చిన్న చిన్నవి కిచెన్లో అలాంటివన్నీ మనం మార్నింగ్ ఏంటంటే కూరగాయలు కట్ చేసి అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా నీట్గా ఫ్రిడ్జ్లో సర్దేసుకున్నాను. దాని తర్వాత కౌంటర్ టాప్ క్లీన్ చేసేసి గిన్నెలు నైటే చేసి పెట్టుకున్నా కాబట్టి నాకు గిన్నెల పని అయితే లేదు ఈరోజు. సో ఇక్కడ నేను ఇంకా పూజ రూమ్లో ఉన్న దేవుడి పటాలన్నీ కూడా తీసి కింద పెట్టుకున్నానండి. దాని తర్వాత కొలీన్ వేసి నీట్గా తుడుచుకుంటున్నాను టిష్యూస్తో. కొలీన్ వేయడం వల్ల ఏంటంటే ఈ మసి ఏదైతే ఉంటుంది, మనము రెగ్యులర్గా పూజ చేసుకుంటాం కాబట్టి మసి చాలానే ఉంటుంది. మనం దీపం పెట్టి కర్పూరం అవంతా వెలిగిస్తాం కాబట్టి రెగ్యులర్గా మార్నింగ్ ఈవినింగ్ చేసుకుంటే ఇంకా మసి బాగానే పడుతుంది కదా. అలాంటప్పుడు మనం వాటర్తో క్లీన్ చేయలేము. మాది మొత్తం వుడ్డేనండి, మనకు టైల్స్ ఉంటే పర్వాలేదు. చాలామంది పూజ రూమ్లో టైల్స్ వేయించుకుంటారు కదా, ఆ టైల్స్ చాలా లుక్ ఉంటుంది రియల్గా చెప్పాలంటే. ఆ టైల్స్ ఉన్న వాళ్ళు ఏంటంటే నార్మల్ వాటర్లో కొంచెము రోజ్ వాటర్ వేసుకోండి. రోజ్ వాటర్ అలాగే కొంచెం కుంకుమ లైట్గా, మరీ ఎక్కువ కలర్ కాదు, ఉండి లేనట్టుగా కొంచెం కుంకుమ వేసుకొని లైట్గా పసుపు వేసుకొని దాంట్లో కొంచెం వెనిగర్ అలాగే వంట సోడా వేసుకొని ఎక్కువ వాటర్ తీసుకొని కలుపుకొని దాంతో మన వినాయకుని పూజకి మనం వాడతాం కదా వైట్ కలర్ టవల్ లాంటిది, అలాంటి క్లాత్ చాలా బాగుంటుంది అనమాట. ఒకటి హాఫ్గా కట్ చేసుకోండి. ఆ క్లాత్ సగం ఏంటంటే వాటర్లో డిప్ చేసి అందులో ఉన్న వాటర్నంతా తీసేసి నీట్గా తుడుచుకోండి, చాలా నీట్గా వస్తుంది. నేను పసుపు అలాగే కుంకుమ ఎందుకు వేయమన్నాను అంటే మంగళప్రదంగా ఉంటుంది మన పూజ రూమ్ కాబట్టి, అందుకు అది వేసి క్లీన్ చేసుకోమని చెప్పాను అనమాట. ఇలా పూజ రూమ్ అంతా కూడా ఎక్కడన్నా బూజులు ఉన్నా కూడా తీసేసి శుభ్రంగా క్లీన్ చేసుకున్నానండి. ఇలా టెన్ డేస్కి ఒకసారి మనం క్లీన్ చేసుకోవడం వల్ల పండగలప్పుడు చాలా ఈజీ అవుతుందన్నమాట మనకైతే. పండగలు అంటే కరెక్ట్గా రేపు పండగ ఉంది అనే ఈరోజు క్లీన్ చేసుకున్నా కూడా హడావిడి అవుతుంది కదా. ఒక టూ డేస్ ముందైతే క్లీన్ చేసుకోండి, మనకి పని అనేది చాలా వరకు తగ్గుతుందన్నమాట. అలాగే చెప్పాను కదా, నా చేతిలో ఉన్న టవలే అనమాట. ఒక హాఫ్ వచ్చేసి మనం పూజ రూమ్ క్లీన్ చేసుకోవడానికి యూస్ చేసుకోవాలి, ఒక హాఫ్ వచ్చేసి దేవుడి పటాలు తుడవడానికి యూస్ చేస్తే సరిపోతుంది. ఒకసారి వాటర్ తీసుకొని ఈ వాటర్ కూడా ఏంటంటే మొత్తం అసలు లేకుండా నీట్గా క్లీన్ చేసుకోవాలి.
ముంచేసి వాటర్లో, ఈ నార్మల్ వాటర్ అండి, వాటర్ తీసుకొని అందులో కొంచెం రోజ్ వాటర్ వేసుకొని ఇంకా దేవుడి పటాలు అన్నీ కూడా నీట్గా వెట్ క్లాత్తో తుడిచేస్తున్నాను అనమాట. వాటర్ అనేది లేకుండా ఆ క్లాత్ ఉంటుంది కదా, క్లాత్కి ఉన్న వాటర్ అంతా తీసేసేయాలి. గట్టిగా పిండితే మొత్తం వాటర్ వెళ్ళిపోతుంది. అప్పుడు ఆ వెట్ క్లాత్తో నీట్గా తుడిచేసుకొని గంధం తీసుకొని గంధంలో కొంచెం రోజ్ వాటర్ వేసుకొని ఇయర్ బర్డ్ ఉంటుంది కదా, ఇయర్ బర్డ్తో ఒక సైడ్ వచ్చేసి గంధం బొట్లు, ఒక సైడ్ వచ్చేసి కుంకుమ పెట్టుకుంటున్నానండి. చూసారు కదా, చాలా బ్యూటిఫుల్గా పటాలకైతే కుంకుమ పసుపుతో అలంకరించుకోవచ్చు. ఇంకా అన్ని పటాల దేవుడి పటాలకి నీట్గా గంధము బొట్లతో అలంకరించాను. దాని తర్వాత దేవుడి పటాలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి పూజ రూమ్లో పెట్టేసుకున్నాను అనమాట. చూసారు కదండి, ఇలా ఉందన్నమాట పూజ రూమ్ అయితే. నేను వెండి సామాను కూడా ముందే కడిగి పెట్టుకున్నాను. ఆ కడిగి పెట్టుకున్న తర్వాత పూజ రూమ్లోకి వచ్చానన్నమాట. పూజా సామాగ్రి వెండి సామాన్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకొని డ్రై క్లాత్ తీసుకొని నీట్గా తుడుచుకున్నానండి, మరకలు లేకుండా. దాని తర్వాత ప్రమిదలు, అమ్మవారి విగ్రహాలు అన్నీ పెట్టుకొని నీట్గా గంధం బొట్లు అయితే పెట్టుకున్నాను. చూసారు కదా, కామాక్షమ్మ దీపం కూడా గంధం బొట్లతో అలంకరించుకున్నాను అనమాట. చూసారు కదండి, ఇలా నా పూజ రూమ్ని అయితే క్లీన్ చేసుకొని దేవుడి పటాలన్నింటినీ కూడా పూజకు సిద్ధం చేసి పెట్టుకున్నాను అనమాట. నేను పూజ రూమ్ టూర్ చేసినప్పుడు చాలా క్వశ్చన్స్ వచ్చాయి, మీరు శివుని ఫ్యామిలీ ఫోటో చూయించలేదు అని. ఈ ఫోటోని అండి, చూడని వాళ్ళు ఉంటే చూసేయండి వీడియోలో. ఇంకా పూజ కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా మధ్యాహ్నం అంతా కూడా నేనేమి వీడియో షూట్ చేయలేదు. ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ పిల్లలు వచ్చారు, వాళ్ళకి స్నాక్స్ ఇచ్చేసి నేను కాఫీ అనేది పెట్టుకుంటున్నానండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Take care. Bye friends.